స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినము మనము ధ్యానించుకునేటటువంటి అంశము తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, తీయబడినటువంటి తలుపు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనము. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. ఈ విశాలమైన ప్రపంచంలో లేదా ఏదైనా ఒక మహానగరంలో కొద్ది మందితో కూడి ఉన్నటువంటి క్రైస్తవ సంఘము ఆ విశాలమైన ప్రపంచాన్ని, విశాలమైన నగరాన్ని పరిగణంలోనికి తీసుకున్నప్పుడు ఆ కొద్ది మందితో కూడినటువంటి క్రైస్తవ సంఘము చాలా బలహీనమైనదిగా మనకు కనబడతా ఉంది. ఏ విషయంలో బలహీనమైనదిగా అనంటే చాలా విషయాలలో బలహీనమైనదిగా లోకం దృష్టిలో ఆ క్రైస్తవ సంఘము కనబడతా ఉండింది. అక్కడున్న క్రైస్తవులు బలహీనులుగా ఉండవచ్చు, కొద్ది సంఖ్యలో అల్ప సంఖ్యాకులుగా ఉండవచ్చు, అధికారం లేనటువంటి వారుగా, పదవులు లేనటువంటి వారుగా, ఉన్నత స్థితిగతులు లేనటువంటి వారుగా, పేరు ప్రఖ్యాతులు లేనటువంటి వారుగా, గుర్తింపు గౌరవ మర్యాదలు లేనటువంటి వారుగా వారంటే లెక్క లేక, వారంటే శ్రద్ధ లేక, వారు ఉన్నారు అనే గుర్తింపు లేక ఆ విశాలమైన పట్టణంలో కొద్ది మందితో ఉన్నటువంటి క్రైస్తవ సంఘము ఎన్నో సమస్యలను, ఎన్నో బంధకాలను అనుభవించేదిగా ఉండవచ్చు. ఈ విశాలమైనటువంటి నగరాలలో కొద్ది మందితో కూడిన క్రైస్తవ సంఘాలు నేడు ఏ రకమైన అవమానాల పాలవుతూ ఉన్నవో, నిందల పాలవుతూ ఉన్నవో, క్రైస్తవులంటే విమర్శించేవారు, నిందలు వేసేవారు, అపహాస్యముగా మాట్లాడేటటువంటి వారు, నవ్వుల పాలు చేసేటటువంటి వారు, ద్వేషించేటటువంటి వారు, క్రైస్తవ బోధలను నవ్వుల పాలు చేస్తూ ఉన్నారు, పద్ధతులను నవ్వుల పాలు చేస్తూ ఉన్నారు, జీవన విధానాన్ని నవ్వుల పాలు చేస్తూ ఉన్నారు. వారు గొర్రెలని, వారు జ్ఞానం లేనటువంటి వారని, వారు తెలియనటువంటి వారని ఎన్నో రీతులుగా అపహాస్యము చేసేటటువంటి వారుగా ఉన్నారు. కేవలము అపహాస్యము చేయడం మాత్రమే కాదండి, క్రైస్తవుల యొక్క మందిరముల పైన దాడులు చేయడము, అవమానాలు మోపడము, నష్టపరచడము, కష్టపరచడము, భౌతిక దాడులు చేసి వారిని చంపివేస్తూ ఉన్నారు. అయితే స్నేహితులారా, ఆ మహాపట్టణంలో కొద్ది మందిగా ఉండిన ఆ క్రైస్తవ సమూహాన్ని దేవుడు విడిచినటువంటి వాడుగా ఉన్నాడా? మర్చినటువంటి వాడుగా ఉన్నాడా? దేవుడికి కూడా వాళ్ళంటే లెక్క లేదా? వాళ్ళంటే పట్టింపు లేదా? వారి పట్ల ఎటువంటి శ్రద్ధ, ఆసక్తి లేనటువంటి దేవుడుగా ఉన్నాడా అని మనము పరిశీలన చేసినట్లయితే స్నేహితులారా, వారు కొద్ది మంది అయి ఉండవచ్చు. ఆ కొద్ది మంది కూడా దేవుని వైపు తిరిగి నిజమైన భక్తి విశ్వాసములను వారు కనబరిచినప్పుడు దేవుడు వారి పక్షాన నిలువబడేటటువంటి వాడుగా, ఎన్నో అద్భుతములను వారి జీవితాలలో జరిగించేటటువంటి వాడుగా ఉన్నాడు. అలాంటి సమూహంతో, అలాంటి సంఘంతో దేవుడు తెలియజేస్తున్నటువంటి వాగ్దానం ఏంటనంటే, తలుపు తీస్తానని.
మీ తలుపులు తీయబడతావని ఆయన వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే తలుపు తీయబడుచు ఉన్నదో లోపల ఉన్నవారు బయటకి, బయట ఉన్నవారు లోపలికి వెళ్ళే అవకాశము, త్రోవ దొరుకుతుందండి. తలుపు వేయబడినంతసేపు లోపల ఉన్నవారు బయటికి రాలేరు, బయట ఉన్నటువంటి వారు లోనికి వెళ్ళలేరు. అది మూసివేసినటువంటిదిగా, బంధించినటువంటిదిగా, త్రోవ లేకుండా మూసివేసినటువంటిదిగా ఉండడాన్ని మనము గమనించవచ్చు. అయితే దేవుడు మీ తలుపును తెరుస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఫిలదెల్ఫియా పట్టణంలో క్రైస్తవ సమాజం కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సమాజంగా ఉంది. వారేం రాజులు కాదు, అధికారులు కాదు, ధనికులు కాదు, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారు, అధికారాలలో పదవులలో పాలకులుగా ఉండినటువంటి వారు కాదు, అతి సాధారణమైనటువంటి వారు. అసాధారణమైనటువంటి వారిని లోకము లేక ఆ పట్టణంలో ఉన్న వారందరూ శక్తిహీనులుగా, ఎటువంటి ప్రభావము లేనటువంటి వారుగా, ఎందుకు పనికిరానటువంటి వారుగా చూస్తూ ఉన్నటువంటి తరుణంలో దేవుడు మీ తలుపు తీస్తాను అని ఆ మాటలో ఉన్నటువంటి మర్మం ఏంటి? తలుపు తీస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు కదా. దేవుడు చేసినటువంటి ఆ వాగ్దానంలో ఉన్న మర్మము ఏమిటి అని పరిశీలన చేసినట్లయితే, క్రైస్తవ సంఘంలో నిజమైన విశ్వాసులు, నిజమైన భక్తి భావన కలిగినటువంటి వారు, క్రీస్తును మాత్రమే కేంద్రంగా చేసుకొని ఆయన అడుగు జాడలలో నడిచేటటువంటి వారుగా ఈ ఫిలదెల్ఫియా సంఘమునకు సంబంధించినటువంటి వారుగా ఉన్నారండి. ఇలాంటి భక్తి, శ్రద్ధ, విశ్వాసము క్రీస్తును కేంద్రంగా చేసుకొని జీవించేటటువంటి క్రైస్తవులు ఎంత తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వారైనా దేవుడు తలుపు తీయడం వలన వారు పొందినటువంటి రక్షణ ఈ ప్రపంచంలోనికి బయలుదేరుతూ ఉంది. వారు కలిగి ఉన్నటువంటి గొప్ప సాక్ష్యము ఈ ప్రపంచంలోనికి బయలుదేరుతూ ఉంది. వారిలో ఉన్న మంచితనము, త్యాగము, ఘనత, దైవిక సంబంధమైనటువంటి విషయాలు అన్నిటికీ మించి ఈ లోకానికి అతీతంగా ప్రకటింపబడుతూ ఉన్న పరలోక రాజ్యపు సరిహద్దులు ఈ లోకంలో వ్యాప్తి చెందేటటువంటివిగా, సువార్త అనే పరిమళములు ఈ లోకంలో వ్యాప్తి చెందేటటువంటివిగా, నువ్వు శక్తిహీనుడవుగా తిరస్కరింపబడినావు, ప్రభావము లేనటువంటి వాడవుగా, ఎవరు లెక్కించలేనటువంటి వాడవుగా, అందరి చేత చిన్నవాడవుగా, అందరి చేత తిరస్కరింపబడినటువంటి వాడవుగా, అందరి చేత ఎన్నిక లేనటువంటి వాడవుగా ఉండిన దశలో స్నేహితులారా, నువ్వు దేవుని నుండి పొంది ఉన్నటువంటి భాగ్యం ఏమిటో, దేవుని నుండి పొంది ఉన్నటువంటి రక్షణ ఏమిటో, ఈ లోక సంబంధమైనటువంటి జీవితంలో లేనటువంటి మహాభాగ్యం ఏంటో, గొప్పతనం ఏంటో ఈ ప్రపంచము తెలుసుకోవడానికి దేవుడు తలుపు తీసేటటువంటి వాడిగా ఉన్నాడు. తద్వారా దైవిక విషయాలు, రక్షణ సంబంధమైన విషయాలు, సాక్ష్యము, పాప క్షమాపణ, ప్రేమ, పాపము ఒప్పుకోవడం వలన కలిగేటటువంటి రక్షణ భాగ్యము ఈ లోకమంతా గ్రహించేటటువంటిదిగా ఉండింది. కనుక స్నేహితులారా, ఈనాడు లెంటు కాలంలో క్రైస్తవ సంఘాలన్నీ మేమెంతమంది మండి, చాలా తక్కువ మంది మండి, మేము ఈ ప్రపంచానికి భయపడి ఆరాధన చేసుకోవడానికి కూడా జంకి సౌకర్యము లేనటువంటి వారంగా బిక్కు బిక్కుమంటూ కనబడిన వారందరికీ భయపడుతూ ఆరాధన చేస్తూ ఉన్నాం. స్వేచ్ఛగా పాడలేకపోతూ ఉన్నాం, స్వేచ్ఛగా ప్రకటన చేయలేకపోతూ ఉన్నాం. క్రైస్తవ గృహాలలోనికి కూడా, యేసు ప్రభువును నమ్ముకున్న వ్యక్తులున్న గృహాలలోనికి కూడా వెళ్ళడానికి కూడా అడ్డంకులు ఉన్నవి, వారి ఇళ్ళలో ప్రార్థన చేయడానికి కూడా అడ్డంకులు ఉన్నవి అని భయంతో, నిరాశ, నిస్పృహలతో, బిక్కుబిక్కుమంటూ, ప్రాణభయంతో, దాడుల భయంతో, అవమానాల భయంతో, నిందల భయంతో రోదన చేస్తూ జీవితాన్ని గడిపేటటువంటి వారంగా ఉన్నాం కదా. ఆరాధన చేయడానికి కూడా వీలు లేక ఎక్కడెక్కడ కన్నీరు విడిచుచు ఈ లెంటు కాలంలో తమ జీవితంలో తీవ్రమైన నష్టాన్ని, కష్టాన్ని అనుభవించుచున్న సంఘములుండినవి, అనుభవించుచు ఉన్న క్రైస్తవులు ఉండినారు. వారందరికీ మనందరికీ దేవుడు ఇచ్చుచున్న వాగ్దానము, నీకు వేసి ఉన్న తలుపులు అంటే నువ్వు ఆరాధించొద్దని, ప్రకటించొద్దని, సువార్త చెప్పకూడదని ఎన్ని ఎన్ని తలుపులు నీ చుట్టూ వేయబడి ఉన్నవో, ఎన్నెన్ని నిందలు నీ చుట్టూ వేయబడి ఉన్నవో, ఎన్నెన్ని అపవాదులు నీ మీద వేయబడి ఉన్నవో, ఎన్ని ఎన్నిసార్లు హేళన చేయబడుతూ నవ్వుల పాలవుచు అపహాస్యము చేయబడుతూ ఉన్నావో, ఆ తలుపులన్నిటినీ నేను తెరిచి నీ సాక్ష్యాన్ని ప్రపంచంలోనికి తీసుకొని వెళ్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నటువంటి వేళ దేవుని మాట యందు నిరీక్షణ కలిగి నిరాశ నిస్పృహలను విడిచి దేవుడు నా పరిస్థితులను మార్చబోతూ ఉన్నాడు, దేవుడు నా పరిస్థితులలోకి తొంగి చూస్తూ ఉన్నాడు, దేవుడు నా పరిస్థితులన్నిటినీ రూపుమాపి విజయాన్ని అందించేటటువంటి వాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈనాటి క్రైస్తవ విశ్వాసులు ఎన్నో ఎన్నో రకముల చేత బంధింపబడి ఉన్నారయ్యా. మీరు బయటకు రాకూడదని, ఆరాధన చేయకూడదని, బోధించకూడదని, పాడకూడదని, సాక్ష్యాలు చెప్పకూడదని, అయ్యా వేరే వాళ్ళ గృహములలోనికి వెళ్ళడం అనే మాట అటు ఉంచితే క్రైస్తవ చర్చెస్ దేవాలయాలలోనికి వెళ్ళి కూడా ఆరాధన చేసే స్వేచ్ఛ కరువైంది. క్రైస్తవ కుటుంబాలలోనికి వెళ్ళి కూడా ఆరాధన చేసే స్వేచ్ఛ కరువైంది. అడుగడుగున ఇబ్బందులు, అడుగడుగున దాడులు, అడుగడుగున విమర్శలు, అడుగడుగున హేళన చేస్తూ అపహాస్యము చేయబడుతూ ఉన్న పరిస్థితులు. నీ బిడ్డలు బెంగతో ఉన్నారయ్యా, నీ బిడ్డలు కన్నీరు విడుస్తూ ఉన్నారయ్యా, నీ బిడ్డలు భయపడుతూ బిక్కుబిక్కుమంటూ జీవించేటటువంటి వారుగా ఉన్నారయ్యా. ఎన్నో దాడులు, ఆపదలు, గాయములు, హేళనలు, అవమాన దుఃఖములను పొందేటటువంటి వారుగా ఉన్నారయ్యా. అయ్యా మీ తలుపులు తెరవబడతవి అని వాగ్దానం చేసినటువంటి దేవుడవు కదా. ఈ రీతిగా ఎన్నో ఎన్నో ఆపదల చేత తలుపులు వేయబడి ఉండగా ఆ తలుపులను తీసి త్రోవను సరాలము చేసి ఏ ఏ విశ్వాసి బంధకాలలో ఉన్నాడో, ఏ ఏ విశ్వాసి లోక సంబంధమైన, సాతాను సంబంధమైన, అనారోగ్య సంబంధమైన, లేమి సంబంధమైన, బలహీనత సంబంధమైన బంధకాలను అనుభవిస్తూ ఉన్నారో వారి తలుపులను తెరిచి స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితము, ఆశీర్వాదము, నెమ్మది కలిగిన జీవితము వారితో, వారి కుటుంబములతో, వారి సమూహములతో మీరు అనుగ్రహించమని దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలందరినీ వారి ప్రార్థనలను వినండి. కొరత, దుఃఖము, చింత, భారము కలిగిన బిడ్డలను విడుదలలోనికి నడిపించి, తండ్రి దేవా అనే వారు ఏ ఏ మనవులను మీ ఎదుట ఉంచుచు ఉన్నారో దయచేత ఆలకించి జవాబును అనుగ్రహించుమని దయగల తండ్రి, ఈ దినపు దీవెనలను మా మీద వర్షింపజేసి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను బలపరచును గాక. ఆమెన్.